Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ అయితే సిగ్గుపడిపోతూ, ఏంటత్తయ్యా నన్ను చూసి కూడా మీకేం అర్థం కావటం లేదా? ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోయినాయి కదా, మిగిలింది ఒకటే కదా అని అనగానే, అవును తింగరి, నువ్వు ఎప్పటి నుంచో హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటున్నావు కదా అని అనగానే, పిచ్చత్తయ్య అందుకని ఇప్పటిదాకా మీరు నానమ్మ అవ్వలేదు అని అనగానే, అబ్బా ఇప్పుడు గుర్తొచ్చిందే, ఇప్పుడే అక్కతో మాట్లాడి మీ ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టిస్తాను అని చెప్పేసేసి రేవతి అయితే ముహూర్తానికి మాట్లాడుతూ ఉంటుంది. సరే అయితే కృష్ణని మురారిని పిలిపించండి అని అనగానే కృష్ణ వంటగదిలోనే ఉంటుంది. ఓసి తింగర్దానా, ఇక్కడే ఉన్నావా నువ్వు అని చెప్పేసి అనగానే, అవునత్తయ్య వస్తున్నాను, తాలింపు వేస్తున్నాను అని అనగానే, నీ ముఖం తాలింపే, ముందు ఇక్కడికి రా అని చెప్పి అనగానే, నా ముఖం అంటారా నా ముఖం అంటారా, మీకు మీ అబ్బాయికి ఈ మధ్య నా మీద బాగా సెటైర్లు వేసేస్తున్నారు అని చెప్పేసి భవానీదేవి ఉన్నా కూడా రెచ్చిపోతూ భవానీదేవిని చూసిన తర్వాత, అయ్యో పెద్దత్తయ్య మిమ్మల్ని చూడలేదు అని చెప్పేసేసి ఇక సిగ్గుపడిపోతూ ఉంటుంది. ఈ లోపల పైనుంచి మురారితో పాటు ఇటుపక్క కృష్ణ తో పాటు ముకుంద అలానే ఆదర్శ్ కూడా రానే వచ్చేస్తారు కదా. ఇక అప్పుడు రేవతి, ఏంటక్క పంతులు గారిని పిలిపించమంటావా ముహూర్తం పెట్టించడానికి వీళ్ళిద్దరికీ అని అనగానే ఆదర్శ్ కోపంతో రగిలిపోతాడు, మరోపక్క ముకుంద కూడా కోపంతో ఉంటుంది. ఇదిలా ఉండగా పంతులు గారిని ఏమీ పిలిపించాల్సిన అవసరమేమీ లేదు అని భవానీదేవి చెప్పటంతో అందరూ భవానీదేవి ఏం చెప్తుందా అని అలానే చూస్తూ ఉంటారు కదా. చూడండి, ఇప్పటికీ మీకు చాలాసార్లు ముహూర్తాలు పెట్టించడం అయితే జరిగింది. ముహూర్తాలు ఎప్పుడు పెట్టించినా మీకు అస్సలు కలిసి రాలేదు. కాబట్టి మీకు పెళ్ళయ్యి చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు నుంచి మీరు సరికొత్తగా పరిపూర్ణమైన భార్యాభర్తలుగా మీరు కొత్త లైఫ్ని స్టార్ట్ చేయాలి. కాబట్టి ఈ రోజు నుంచి మీ కొత్త దాంపత్య జీవితాన్ని మీరు ప్రారంభించాలి, అర్థమైందా అని చెప్పేసి అనగానే ఇక కృష్ణ మురారిని చూసి మురిసిపోతూ ఉంటే మురారిని కూడా కృష్ణని చూస్తూ హ్యాపీగా ఉంటారు. ఇక వెంటనే సర్లేండి, ఈ కృష్ణ ఏం తాలింపు వేసిందో తిందాం రండి అందరం కూడా కలిసి అని చెప్పేసి అనగానే అందరూ కలిసి భోజనానికైతే కూర్చుంటారు. ఇక మురారి కృష్ణ నవ్వుకుంటూ ఒకరికి ఒకరు చూసుకుంటూ భోజనం తింటూ ఉంటే ముకుంద మాత్రం కొంచెం తినేసేసి చేయి కడుక్కొని వెళ్ళిపోతుంది. ముకుంద, అదేంటి అలా వెళ్ళిపోతున్నావు అని అనగానే, ఎందుకనో ఆకలిగా లేదు, కొంచెం తిన్న వెంటనే కడుపు నిండిపోయింది అని ముకుంద పైకైతే వెళ్ళిపోతుంది. ఆదర్శ్ కూడా పైకైతే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ముకుంద ఆలోచిస్తూ ఉంటుంది, మురారి నాకు మాత్రమే సొంతం కావాలి అనుకున్నాను, నా బిడ్డకు మాత్రమే మురారి తండ్రి కావాలి అనుకున్నాను, కానీ కృష్ణ తల్లి అవబోతుందా? అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదు. ఇంతవరకంటే నేను ముకుందను కాబట్టి ఏదో రకంగా ప్లాన్ చేసేసి వీళ్ళ ఫస్ట్ నైట్ని ఆపేదాన్ని. ఇప్పుడేమో నేను బయట నుంచి వచ్చిన మీరాని ఈ ఫస్ట్ నైట్ని ఎలా ఆపాలి అని చెప్పేసేసి ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా భవానీదేవి నువ్వు తల్లి అవ్వాలి తింగరదానా అని ఒక లెటర్ రాస్తుంది కదా, ఆ లెటర్ని చించి ముక్కలు చేసేస్తుంది ముకుంద. అదే సమయంలో ఏంటి చించి ముక్కలు చేసేసావు, దీని మీద కృష్ణాని కూడా రాసుంది అని అనగానే ఒకప్పుడు ముకుంద కన్నీళ్లు పెట్టుకుంటూ కృష్ణ ఎంత శాడిస్ట్గా ప్రవర్తించేదో, ముకుందను ఎంతగా ఏడిపించిందో అవన్నీ నాకు ఒక లెటర్ రాసింది. ఆ లెటరే చూసి తట్టుకోలేక కృష్ణ ముకుందను ఇంత టార్చర్ పెట్టిందా, తన భర్త లేని సమయంలో తనని ఇంతలా ఆడుకుందా అని కోపం వచ్చి చించి ముక్కలు చేసేశాను అని చెప్తుంది కదా అబద్ధాలు. ఇక మన ఆదర్శ్కి కూడా కృష్ణ మీద విపరీతమైన కోపం అయితే పెరిగిపోతుంది. ఆదర్శ్ కూడా మధ్యలోనే సగం భోజనం తినేసేసి పైకైతే వెళ్ళిపోతాడు. ఇక భోజనం చేసిన తర్వాత రేవతి అంటూ ఉంటుంది, ఒరే మధు, ఇక మనం చాలా పనులు ఉన్నాయి పద పదరా అని అనగానే, ఏం పెద్దమ్మా ఈవినింగ్ స్వీట్స్ తయారు చేస్తున్నావా అని అనగానే, మరి తీయటి జీవితం మొదలవుతున్నప్పుడు స్వీట్స్ చేయకపోతే ఎలాగరా అని చెప్పేసి రేవతి అయితే అంటుంది. ఈ లోపల ఈవినింగ్ అయితే అవుతుంది. ఈవినింగ్ అవ్వంగానే కృష్ణ చక్కగా మల్లెపూలు పెట్టుకొని మంచిగా రెడీ అయితే అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ముకుంద దగ్గరికి వెళ్తాడు ఆదర్శ్ అయితే. ఇక ఏంటి ముకుంద, నువ్వు కూడా ఇందాక నుంచి ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, అబ్బా ఏమీ లేదు, జస్ట్ క్యాజువల్గా ఉన్నాను అంతే అని చెప్పేసి అనగానే, నేను మాత్రం చాలా కోపంగా ఉన్నాను ముకుంద అని అనటంతో, ఎందుకు సార్ ఎందుకని అంత కోపంగా ఉన్నారు అని చెప్పేసి అనగానే, నా భార్య ముకుందను ఈ లేని సమయంలో తన భర్తను ప్రేమించింది అని ఒకే ఒక విషయం పట్టుకొని నా ముకుందను ఎన్నో రకాలుగా ఆడుకుంది. ముకుందను తన మాటలతోనే ఇక చావు దాకా తెచ్చుకునేటట్టు చేసింది. అటువంటి కృష్ణ ఈరోజు తన ఆనందంగా ఉంటుందంటే నేను తట్టుకోలేకపోతున్నాను ముకుంద. మీరు ఏమైనా అనుకోండి, ఈరోజు కృష్ణ మురారీలు సంతోషంగా ఉండకూడదు అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉంటుంది ముకుంద. ఏముంది, మా అమ్మ మా పిన్ని అందరూ కూడా కృష్ణ తల్లి కాబోతుందని, కృష్ణ బిడ్డని ఇవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు కదా అని చెప్పేసి అనగానే, అవును సార్ అందరూ కోరుకుంటున్నారు, అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారో చెప్పటం లేదు నాకు అని చెప్పి అనగానే, ఏంటా, నేను ఈవినింగ్ కల్లా ఒక పౌడర్ని తీసుకొని వస్తాను. ఆ పౌడర్ని తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళకు ఎలాగో పాల గ్లాస్ ఇస్తారు కదా, ఆ పాల గ్లాసు ఇస్తే కృష్ణ పాలను తాగుతుంది. ఆ పాలు తాగిన కృష్ణకు గర్భసంచి పూర్తిగా ఎఫెక్ట్ అయితే ఇస్తుంది. కృష్ణకు ఫస్ట్ నైట్ అయితే జరుగుతుందేమో కానీ జీవితంలో ఎప్పటికీ పిల్లలు పుట్టనే పుట్టరు. నా కక్ష ముకుంద ప్రాణాలను తీర్చినందుకు కృష్ణ జీవితాంతం పిల్లలు పుట్టకోకుండా ప్రతి క్షణం బాధతో అనుభవించాలి. ఇదే తనకు నేను వేస్తున్న శిక్ష. దానికి నీ సహాయం కావాలి ముకుంద అని అనగానే, అయ్యో సార్ పాపం సార్, కృష్ణకి ఇంత ఘోరంగానా ఇంత ఘోరంగానా మీరు టార్చర్ పెట్టేది అని చెప్పేసి అనగానే, అదేంటి నా ముకుందని అంత టార్చర్ పెట్టింది, నీ ఫ్రెండ్ ముకుందని అంత ఇబ్బందులు పెట్టింది, నీ ఫ్రెండ్ కండా నీకు కృష్ణ ఎక్కువైపోయిందా అని అనగానే, అబ్బే లేదు సార్, నా ఫ్రెండు ఆత్మ శాంతించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇంకా నేను చెప్పినట్టు చేద్దాం, నా ప్లాన్కి నువ్వే హెల్ప్ చేయాలి, ఎందుకంటే నేను గదిలోకి వెళ్తే బాగోదు, నువ్వు వెళ్తావు కాబట్టి కృష్ణ చేతిలో పాల గ్లాస్ని పెట్టు అని చెప్పేసి అనగానే, సరే సార్, నా ముకుంద ఫ్రెండ్ ఆత్మ శాంతించడం కోసం మీరు చెప్పినట్టు చేస్తాను అని చెప్పేసి అనగానే, సరే అయితే డీల్ ఓకే అని ఆదర్శ్ వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ముకుంద అనుకుంటుంది, అబ్బా ఆదర్శ్ని రెచ్చగొట్టి మంచి పని చేశాను, పాపం ఆదర్శ్ ఇక ఎక్కడి దాకో వెళ్ళిపోతున్నాడు, పిల్లలు పుట్టనివ్వకోకుండా పౌడర్ కూడా తెస్తాను అంటున్నాడు, కానీ నేను చేసే ప్లాన్ ఏంటో తెలియటం లేదు, ఎందుకంటే అసలు వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైటే జరగకూడదు. ఆదర్శ్ వచ్చేసేసి కృష్ణకి ఎప్పటికీ పిల్లలు పుట్టుకోకుండా చేస్తే అసలు కృష్ణకి ఉన్ను మురారికి ఫస్ట్ నైటే జరగకోకుండా నేను ఏదో ఒకటి చెయ్యాలి, చేసి తీరుతాను అని చెప్పేసేసి ఇక కృష్ణ పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూ ఉంటుంది కదా, అలా పైకి కిందకి వెళ్ళి అత్తయ్య ఈ శారీ ఎలా ఉంది, ఏసీపీ సార్ ఇది ఎలా ఉంది అని చెప్పేసేసి ఇక తింగరి కృష్ణ కావాలని చెప్పేసేసి పైకి అయితే వెళ్తూ ఉంటుంది. అదే సమయంలో మన ముకుంద కూడా పైకి వెళ్తూ ఉంటుంది. అలా పైకి వెళ్తూ ఉన్నప్పుడుగా కృష్ణ కృష్ణ పైట కొంగునైతే మన ముకుంద కాలితో గట్టిగా పట్టేసుకుంటుంది. ముకుంద వచ్చేసేసి ఇక గట్టిగా అలా లాగటంతో మెట్ల మీద నుంచి పడిపోతుంది. అలా పడిపోయిన ముకుంద కృష్ణకు ఒక్కసారిగా గాయమైతే అవుతుంది. గాయం కావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ పరుగు పరుగున వచ్చేస్తారు. ముకుంద కృష్ణను పైనుంచి నెట్టేసింది కాకుండా ఏమీ తెలియని అమాయకురాల్లాగా ముకుంద అయ్యో కృష్ణ కృష్ణ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపల డాక్టర్కి పిలవటంతో డాక్టర్ గారు వచ్చేసేసి కృష్ణ కనీసం ఒక టెన్ డేస్ అయినా రెస్ట్లో ఉండాలని, తలకు గాయమైంది, అలానే నడుము కూడా నొప్పి వస్తుంది, గాయమైంది కాబట్టి తినని ఒక టెన్ డేస్ రెస్ట్లో ఉంచితే సరిపోతుంది అని చెప్పేసి డాక్టర్స్ అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే శుభమా అని వాళ్ళ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసుకుంటే ఇలా పడిపోవడం ఏంటి అని అనగానే అసలు నేను ఎలా పడిపోయాను అని కృష్ణ ఆలోచిస్తూ ఉంటుంది. నా పక్కన కేవలం ఈ ముకుంద మాత్రమే ఉంది, నేను పడిపోవడానికి ముకుందే కారణమా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఇంట్లో ఉన్న రజని ఏంటో ఈ ముఖాలకి ఫస్ట్ నైట్ రాసి పెట్టలేదనుకుంట్లే, అందుకని ఎప్పుడు అనుకున్నా ఏదో ఒకటి అడ్డొస్తుంది అంటే వీళ్ళ జాతకంలో అది రాసి పెట్టలేదు, రాసి పెట్టని దానికోసం ఆరాట పడుతూ ఉంటే ఇలాంటివి ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇద్దరు మౌనంగా ఉంటే ఏ గోళ ఉండదు. అది కాదు ఇది కాదు ఫస్ట్ నైట్ కావాలి అంటే ఇదిగో ఇంట్లో ఇటువంటివే జరుగుతూ ఉంటాయి అని చెప్పేసి రజనీ చెప్పటంతో భవానీదేవి వదినా ఎందుకని నువ్వు అలా అనుకుంటున్నావు? దయచేసి కృష్ణ విషయంలో జోక్యం చేసుకోవద్దు. అసలుకే ఇప్పుడు కృష్ణ చాలా ఇబ్బందుల్లో ఉంది, తనకి గాయమైంది. మనం కావాల్సి వస్తే తనకు సానుభూతి చూపించాలి, కానీ ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని భవానీదేవి అయితే చెప్తుంది. ఆ తర్వాత మురారి ట్యాబ్లెట్ ఇస్తూ ఉంటాడు. ఏసీపీ సార్, నేను పైకి వస్తున్నాను ఏసీపీ సార్, కానీ నా పక్కన మీరా ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో జరిగింది, నా చీర కొంగు, ఆ తర్వాత నేను కింద పడిపోయాను అని చెప్పేసి అనగానే, అబ్బా ముకుంద పేరు పెట్టుకున్నంత మాత్రాన ముకుంద మీరాని నువ్వు అనుమానిస్తున్నావా కృష్ణ అని చెప్పేసి అనగానే, అనుమానం కాదు ఏసీపీ సార్, ఇలా ఎందుకు జరుగుతుందా అని చెప్పేసి ఒక చిన్న భయం అంతే అని చెప్పేసి అనగానే, సర్లే నీకు రెస్ట్ మీద ఉండమన్నారు, నువ్వు అవేమీ ఆలోచించొద్దు అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండంగా తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే, సేఠ్జీ వచ్చేసేసి ఇక ముకుంద వాళ్ళ నాన్న దగ్గర ఇల్లు అయితే కొంటాడు కదా, ఆ ఇంటి సేఠ్జీ దగ్గర ఇల్లు అమ్మేస్తాడు కదా, ఆ డబ్బులు అయితే ఉంటాయి. ఆ డబ్బులు ఉండటంతో ఇక డబ్బులు ఇవ్వాలి డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసేసి నా దగ్గర ఉంటే సేఫ్టీ కాదని చెప్పేసేసి భవానీదేవి ఇంటి దగ్గరికి వస్తారు. ఇంటి దగ్గరికి వచ్చి ముకుందని చాటుగా పిలిచి డబ్బు అయితే ఇచ్చేస్తారు. డబ్బు ఇచ్చేసేసి వాళ్ళ నాన్న వెళ్ళిపోతే ఇక వెంటనే ముకుంద బ్యాగ్లో ఏవో బట్టలున్నాయని వాటిని టైలర్ దగ్గర నుంచి తెచ్చుకుంటున్నానని అబద్ధం చెప్పేసేసి లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఒక్కసారిగా మధుకర్ అంటూ ఉంటాడు, తిను అబద్ధాలు చెప్తుంది, బ్యాగులో బట్టలు లేవు. ఇక శ్రీనివాసరావు గారు వచ్చారు. బ్యాగు జిప్పు చూసి డబ్బులు చూపించారు. తను డబ్బులు లోపల పెట్టుకుంది, లోపలికి వెళ్ళింది. అసలు శ్రీనివాసరావు గారు వచ్చి డబ్బుల బ్యాగ్ ఇచ్చారని చెప్పకోకుండా బట్టల బ్యాగ్ ఇదని ఎందుకు చెప్తుంది తిను? అసలు అంత డబ్బులు దీనికి ఏం అవసరం? అయినా శ్రీనివాసరావు గారు అసలు ఈ అమ్మాయికి ఎందుకు డబ్బులు ఇచ్చారు? తేలుస్తా తేలుస్తా, ముకుంద పేరు పెట్టుకున్న ఈ అమ్మాయిని అస్సలు వదిలిపెట్టను, ఏం జరుగుతుందో మొత్తం తీస్తాను అని చెప్పేసేసి మధుకర్ అయితే ఆ క్షణం నుంచి ఆలోచిస్తూ ఉంటాడు. మెల్లమెల్లగా మధుకర్కి అనుమానమైతే వస్తుంది. ముకు